Okay, first of all Allu Arjun Pushpa the rule ఎలా అనిపిస్తుంది అది చెప్పండి ఫస్ట్.
ఎలా అనిపిస్తుంది ఏంది, ఇక రూల్ అన్నప్పుడే రూల్ చేస్తారు. అంటే చాలా ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పాను ఏంటంటే తను యాక్టింగ్ ఇప్పుడు ఏ హీరో అయినా ఇప్పుడు పుష్ప అనేది తన క్యారెక్టర్ ఎలా అయితే హైలైట్ అయిందో, పుష్ప టూ అనేది never before an Indian cinema. మనం ఇంతవరకు చాలా మంది యాక్టర్లు చూసినాం, చాలా లెజెండరీ యాక్టర్లు చూసినాం, ఇండస్ట్రీ రూల్ చేసిన యాక్టర్లు చూసినాం.
చూసాం.
బట్ ఇప్పుడు ఇండియన్ సినిమాలో ఇలాంటి యాక్టర్ ఇన్ని రోజులు మిస్ అయినామని ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి అనుకునే యాక్టింగ్ అయితే ఇవ్వగలుగుతాడు.
ఓకే
అది ఓవర్ కాన్ఫిడెన్స్ తో కాదు, కాన్ఫిడెన్స్ తో అయితే చెప్పగలుగుతాడు. ఎందుకంటే మొన్న సాంగ్ వచ్చింది, సో ఆల్మోస్ట్ వన్ డేలో త్రీ లాంగ్వేజ్ లో విత్ వన్ డేలో ట్రెండింగ్ అయిందంటే ఏ రేంజ్ లో తన క్రేజ్ ఉందో అది అర్థమవుతుంది.
ఓకే అండ్ మనం చూస్తున్నాం అన్ని సినిమాల కన్నా పుష్ప పుష్ప సాంగే మిలియన్స్ లో రీచ్ ఎక్కువ ఉంది.
హండ్రెడ్ మిలియన్ కొట్టేసింది ఆల్మోస్ట్ నిన్ననే.
ఓకే ఓకే ఎలా అనిపిస్తుంది మీకు?
ఇంకా ఎలా అంటే అది ఎక్స్పెక్ట్ చేసింది. ఎందుకంటే సో మన ఇంతకుముందు పుష్పలో సాంగ్ కంటే లిరిక్స్ బాగున్నాయి దీంట్లో చాలా మటుకు లిరిక్స్. సో ప్రతి ఒక్క అంటే కొన్ని సినిమాల సాంగ్స్ ఏంటంటే ఆ ఫ్యాన్స్ వరకు చూస్తారు, అక్కడికే ఉంటుంది. బట్ ఇక్కడ ఈ లిరిక్స్ అనేది ప్రతి ఒక్క ఆడియన్స్, ప్రతి కామన్ ఆడియన్స్, ప్రతి ఫ్యాన్స్ కూడా కనెక్ట్ అయ్యే లిరిక్స్ కాబట్టి ఇంత ట్రెండింగ్ అవ్వడం జరిగింది. ఇలా అంత ఫాస్ట్ గా హండ్రెడ్ మిలియన్ కొట్టడం జరిగింది.
ఓకే, అండ్ ఎస్పెషల్లీ చెప్పాలంటే చూసాం మనం పుష్ప పార్ట్ వన్ శ్రీవల్లి సాంగ్ లో ఒక చెప్పు ఒక షార్ట్ చూసాం.
చెప్పు వదిలేసేస్తారు
ఇందులో కూడా హుక్ స్టెప్ పెట్టారు ఒకటి.
పెట్టారు. అవును,
అండ్ అండ్ ఆ షూ అలా ఇప్పడం ఎలా అనిపి సీక్వెన్స్ అనిపిస్తుందా మీకు?
అంటే సీక్వెన్స్ అని కాదు, ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఆ, రెండు రెండు విధాలుగా చెప్పొచ్చు. సో దానికి కంటిన్యూటీ అంటే పుష్ప అనేది సో అలా చేశాడు కదా, సో తన యాటిట్యూడ్ అంతే ఉంటది. సో ఆ యాటిట్యూడ్ పట్టుకొని సో ఇప్పుడు ఈ రేంజ్ రూల్ చేస్తారు కాబట్టి రూల్ లో కూడా అదే కంటిన్యూటీ చేసారు. ఇంకోటి ఏంటంటే జనాల్లో ఈజీగా వెళ్ళాలంటే ఇలాంటి స్టెప్ వేస్తే సో దాన్ని ట్రోల్స్ గాను ఒక మంచి మీమ్స్ గాను చాలా ఎన్ని ఇప్పుడు ఏ సాంగ్ వచ్చినా దాన్ని మంచి ఉన్న వాళ్ళు ఉంటారు, ట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఎట్టకేలకు జనాల్లోకి వెళ్ళిపోవాలి అన్నట్టు నా నాకు తెలిసి అది ప్లాన్ చేసినట్టున్నారు.
ఓకే, అండ్ ఫస్ట్ పార్ట్ వన్లో చాలా వరకు స్టెప్పులు అంటే ఆ చేయి స్టెప్ కానొచ్చు, చాలా స్టెప్పులకైతే నే మంచి ఆదరణ వచ్చింది.
ఓకే,
కానీ ఈసారి ఇంకా ఈసారి డ్యాన్స్కు, ఎందుకంటే అల్లు అర్జున్ డ్యాన్స్కి పెట్టింది పేరు, ఓకే ఎలా ఉండబోతుంది అనుకుంటా డ్యాన్స్?
పేరు అవును, అది పుష్పాలనే తెలిసిపోయింది కదా, బట్ మొత్తం లిరిక్ లో రాలేదు.
ఓకే
సో దీంట్లో ఏంటంటే ఇంకా ఎక్కువ కష్టపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అనుకుంటున్న పాన్ ఇండియా స్టార్ ఇప్పుడు ఇది పుష్పతోనే అనుకుంటారు. బట్ మీరు యూట్యూబ్లలో చూడండి, so first of all Hindi audience, అక్కడ ఆడియన్స్ హిందీలో డబ్బైన సినిమాలు చూసి తన సాంగ్స్ కి, తన పర్టికులర్ తన సాంగ్స్ కి, ఎందుకంటే మిలియన్స్ వెళ్తాయి, డబ్బింగ్ చేసిన సినిమాలు కూడా చాలా. అప్పుడే వాళ్ళ వాళ్ళందరూ తన డాన్స్ కి కనెక్ట్ అయ్యారు. మన పాత సినిమా ప్రతి ఒక్కరు వాళ్ళు చూసారు, అప్పటి నుంచి ఆయన క్రేజ్ ఉంది. ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అంటారు కానీ బట్ హిందీలో తను ఎప్పుడో తన సాంగ్స్ కానీ, అంటే హృతిక్ రోషన్, షారుఖ్ ఖాన్ వీళ్ళు ఎట్లా డాన్స్ చేస్తారో అంత మించి ధీటుగా, ఎందుకు సల్మాన్ ఖాన్ గారే తన సాంగ్ ని సిటీ మార్ సాంగ్ వేశారంటే ఎంత క్రేజ్ ఉందో మీరు అర్థం చేసుకోండి.
ఓకే, అండ్ శ్రీవల్లదిన పుష్ప రెండో సింగిల్ సాంగ్ నుంచి ఏదైనా ఉంటే చెప్ప అప్డేట్ అని అడిగినారు కేశవ.
అవును అవును,
ఆయన మంచి సాంగ్ అయితే ఇచ్చారు, ఈరోజు రిలీజ్ అయింది.
మంచి మెలోడీ సాంగ్ అసలు వింటుంటే అసలు హిందీలో అయితే నెక్స్ట్ లెవెల్.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు తెలుగు కంటే హిందీ ఆడియన్సే ఎక్కువ వెయిట్ చేస్తారు.
ఎక్కువ.
సో ఏది రిలీజ్ అయినా హిందీలో రీచ్ వెళ్ళిపోతుంది. ఆల్రెడీ రిలీజ్ చేసిరో లేదో టూ అవర్స్ లోనే సో ఒక ఎయిటీకే నైన్టీకే రీల్స్ చేసేసారు హిందీ వాళ్ళు. అంటే ఎంత వెయిట్ చేసారో ఈ కనుక అర్థం చేసుకోవాలి.
ఓకే
సో మేబీ నైట్ వరకు ఆల్మోస్ట్ అన్నిట్లో ట్రెండింగ్ అయిపోతుంది
ఓకే ఓకే అండ్ అంటే ఎస్పెషల్లీ శ్రీవల్లి సాంగ్ గురించి మనం చెప్పుకోవాల్సింది, ఎందుకంటే ఈ సాంగ్ గురించి మనం లిరిక్స్ కూడా చూసాం బ్రో. చంద్రబోస్ గారు పుష్ప వన్కి ఎలాంటి లిరిక్స్ ఇచ్చారో అంతకు మించి దీనికి ఇచ్చారు.
దీంట్లో. అవును
ఎందుకంటే అంటే మొరటోడు అని అందరూ అంటారు, కానీ చిన్నపిల్లని కన్నా మనసత్వం ఉన్నోడు అని శ్రీవల్లి అంటుంది లిరిక్స్ లో.
అవును అవును అవును.
అంటే ఆ లిరిక్స్ ఎలా అనిపించాయి మీకు? ఎందుకంటే ఆస్కర్ అవార్డు కొట్ట చంద్రబోస్ గారు రాశారు కాబట్టి.
అంటే ఇప్పుడు అది ఎక్కడంటే సామి అంటే తన సామిని తను పొగుడుతుంది.
పొగుడుతుంది.
సో తను ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా చేస్తాడు అని అని తన భావాన్ని వ్యక్తపరుస్తుంది. అంటే ఇక్కడ ఆ తన వైఫ్ ఆల్మోస్ట్ అప్పుడే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత సో ఇది నాకు తెలిసి ఏదైనా ఫ్యామిలీ సెంటిమెంటా లేదంటే వాళ్ళ ఫ్రెండ్సా మీ హస్బెండ్ ఎలా ఉంటాడు అని మెడలు మెడల నుంచి వచ్చిన సాంగ్ ఇది. ఆ సిచ్యువేషన్ లో వస్తుంది కాబట్టి చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వింటుంటే ఇంకా హెడ్ ఫోన్స్ పెట్టి వింటుంటే చాలా నీట్ గా క్లియర్ గా, అంటే ప్రతి ఆడియన్స్ ఇప్పుడు ఇంట్లో వైఫ్ కానీ వాళ్ళందరూ తన హస్బెండ్ ని ఎలా పొగడాలి, ఎలా ఊహించుకోవాలనే లిరిక్ అయితే దీంట్లో చాలా బాగుంది. సో అందరికి కనెక్ట్ అయ్యేటట్టు ప్రతి ఫ్యామిలీ ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాల ముస్లామే అనుకుంటా ఆల్మోస్ట్ పొద్దున రీల్ చేసింది. అంటే తన మన్మరాలను పెట్టుకుని రీల్ చేసింది అంటే ఎంత ఇంపాక్ట్ అయింది అనేది లిరిక్. ఆ ఇంపాక్టింగ్ తో పాటు allu arjun అనేది ఎంత అట్రాక్ట్ చేయగలుగుతున్నాడు సినిమా ద్వారా, తన యాక్టింగ్ ద్వారా, తన మేనేజింగ్ ద్వారా అనేది క్లియర్ కట్ గా అర్థమవుతుంది.
ఓకే, అగ్గిరవ్వ లాంటి allu arjun అండ్ ఫ్లవర్ లాంటి రష్మిక మందన శ్రీవల్లి అలియాస్, అండ్ ఇద్దరి కాంబినేషన్ లో ఈ సాంగ్ రొమాంటిక్ సాంగ్.
రష్మిక అవును
అంటే మన పుష్పరాజ్ మ్యారేజ్ తర్వాత చాలా మెలోడీగా చాలా రొమాంటిక్ ఉండే సాంగ్. అందుకనే మేకింగ్ ప్రాసెస్ లో రిలీజ్ చేశారు కానీ సాంగ్ ఆ సీక్వెన్స్ రిలీజ్ చేయలేదు.
అవును
అది కూడా ఓకే.
అవును జస్ట్ మేకింగ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే అది నాకు తెలిసి ఇంత మేడలు మంచి సాంగ్ ఉంది కదా, బట్ వాళ్ళ ఏదైనా రొమాన్స్ కి సంబంధించి కానీ ఏదైనా బెడ్ సీన్ అలాంటిది పెట్టగల పెట్టి తీస్తారు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ లో ఆ తెలుస్తుంది అరే భార్య భర్తలు ఎలా ఉంటారు అనేది. అది ఖచ్చితంగా నువ్వు అన్నట్టు మేకింగ్ అనేది వదిలిరంటే is something is మూవీలో, బట్ అది విజువల్ వండర్ గా చాలా బాగుంటది.
ఓకే, అండ్ ఇంకొక విషయం బ్రో, మలయాళంలో కావచ్చు అల్లు అర్జున్ గారికి ఫుల్ ఫ్యాన్ బేస్ ఉంది. And Allu Arjun and same time song నేను చూస్తున్నా అన్ని లాంగ్వేజ్ టక్ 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 రిలీజ్ చేశారు.
Mallu Arjun. ఇది మీరు మర్చిపోయారు, సిక్స్ లాంగ్వేజ్. ఇంతకుముందు ఫైవ్ లాంగ్వేజ్, సిక్స్ లాంగ్వేజ్ లో సో ఇంకో లాంగ్వేజ్ కూడా యాడ్.
సిక్స్, ఓకే, ఇప్పుడు సిక్స్.
బట్ ప్రతి లాంగ్వేజ్ లో సేమ్ రెస్పాన్స్ వస్తుంది. కాకపోతే ఇంకోటి ఏంటంటే తెలుగు కంటే హిందీలో ఫాస్ట్ గా రీచ్ వెళ్ళిపోతుంది.
ఓకే
అంటే అంత క్రేజ్ ఉంది. ఇప్పుడు చాలా మంది సినిమాలు ఆపేస్తాం అల్లు అర్జున్ అంటున్నారు. బట్ ఒకటి ప్రతి ఒక్క ఏ ఫ్యాన్స్ కైనా నేను చెప్పేది ఒకటే, ఈ రోజు సినిమా అనేది చాలా గగనమైపోయింది.
ఓకే.
కంటెంట్ ఉన్న సినిమాని ఏ ఫ్యాన్స్ ఆపలేరు, ఎవరు ఆపలేరు, ఆటోమేటిక్ వెళ్ళిపోతారు.